హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel M M V Telugu channel. Hello my dear lovely family members and friends, మీరందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు మనం మధురమైన ఓటమి పార్ట్ లెవెన్లోకి వచ్చేసాము. ఆమె చదవటం ప్రారంభించింది. దానిలో సమాచారం, అతను ఇంటికి పెద్ద కొడుకు కాబట్టి బోలెడు బాధ్యతలు ఉన్నాయి. తమ్ముళ్ళు చదువులు, చెల్లెలు పెళ్ళి అతని మీదే ఆధారపడే ఉన్నాయి. తల్లి తండ్రి రోగిష్టి వాళ్ళు. అక్కలు బావులు ప్రతి పండక్కి వచ్చి అతన్ని పీక్కు తింటారు. ఇది ఇతనికి తప్పనిసరి కర్తవ్యం. తల్లి ఈ మధ్య పెళ్లి చేసుకోమని తెగ పోరు పెడుతోంది. బహుశా పని చేసుకోలేదేమో. ఎవరో ఒక అమ్మాయిని పెళ్లి చూ పెళ్లి చూపులు చూసి పెళ్లి చేసుకొని తెచ్చుకోవాలంటే ఇతనికి సుతరాము ఇష్టం లేదు. బహుశా భయం కావచ్చు. అందుకని లీల ఒప్పుకుంటే పెళ్లి చేసుకుంటాడట. ఆర్థికంగా అతనికి లాభసాటిగా ఉంటుంది కాబట్టి తల్లి కూడా ఏమీ అనదు. అందుకని లీల అంగీకారం కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాడట. ఇది ఆ లెటర్ సారాంశం. మొదటి పేర అంతా లీల అందం, గుణగణాలు, ఆమె అందతని ప్రేమ గురించి. రెండవ పేర తన ఇంటి పరిస్థితుల గురించి. మూడవ పేర పెళ్ళయ్యాక లీల తను పంచుకోవాల్సిన బాధ్యతల గురించి రాశాడు అతను. అది అంతా చదివి దీర్ఘంగా నిట్టూర్చింది దృతి. ఉత్తరం చదువుతుంటే నీకేమనిపిస్తుంది అని అడిగింది లీల. ప్రేమ, స్పందన లాంటి మాటల బురకా వేసుకున్న పక్క మెటీరియలిస్ట్ అనిపిస్తోంది అని అంది దృతి. నాకేమనిపించిందో తెలుసా అని ఓ క్షణం ఆగి తిరిగి, నీకు కష్టాలు పడటం ఎలాగూ అలవాటే కదా, పెళ్ళయ్యాక మళ్ళీ కొత్త అనేది లేకుండా మళ్ళీ కష్టాలు పడు, ఎందుకంటే నీ కర్మ ఇంతే అని రాసినట్లుగా ఉందది అని అంది లీల. ధృతి నవ్వేస్తూ, మరి రిప్లై నువ్వివ్వలేదా అని అడిగింది. ఇస్తాను, అందుకే కదా నిన్ను పిలిచింది అంటూ పర్సుల నుంచి మరో కవరు తీసింది. ఇది నేను రాసిన జవాబు, ఎలా ఉందో చదివి చెప్పు అని అంది లీల. ఇక ధృతికి లీల రాసిన ఆ ఉత్తరం చదువుతుంటే నవ్వాగలేదు. డియర్ బాధామూర్తి గారు, సారీ సారీ కృష్ణమూర్తి గారు, మీ ఉత్తరం చదువుతుంటే బాధతో నా మనసు వెయ్యి ముక్కలైపోయింది. ఆర్థికంగాను అన్ని విధాలుగాను కూడా మీకు అనేక బాధలున్నట్లు రాశారు.
తల్లి గయాళి కాబట్టి ఆవిడ మాటకు ఎదురు చెప్పలేరు. అక్కలు బావలు సతాయిస్తుంటే నోరు మెదపకుండా పాపం అన్నీ భరిస్తున్నాను అన్నారు. మీ అమ్మగారికి నాన్నగారికి నెల నెల మందులకి ఎంత అవుతుందో, మీ చెల్లెల షోకులకి ఎంత ఖర్చు పెడుతుందో అన్నీ వివరంగా రాసి మంచి పని చేశారు. నన్ను ప్రేమిస్తున్నాను అని అన్నారు కాబట్టి ఓ పని చేద్దాం. మీరు వెంటనే మీ బట్టలు తీసుకొని మా ఇంటికి వచ్చేయండి. మనం రిజిస్టర్ మ్యారేజ్ చేసుకొని కష్టాలన్నీ తప్పించుకొని హాయిగా ఉందాం. ఇక మా ఇంట్లో వాళ్ళకి పేయింగ్ గెస్టులా మీరు డబ్బిస్తే చాలు, అస్సలేం పట్టించుకోరు. నేను అన్ని విధాలా మిమ్మల్ని చక్కగా చూసుకుంటాను. నా నీడలో మీ జీవితం సాఫీగా గడిచిపోతుంది అని రాసింది. ఆ ఉత్తరం చదవటం పూర్తి చేసి బాగుంది అని అంది దృతి. అందుకు లీలా మాట్లాడుతూ, కృష్ణమూర్తి పాపం మంచివాడే, కానీ ధైర్యం లేని మంచితనం అంగవికలత్వంతో సమానం అని అంది లీల. ఇతను నిన్ను ప్రేమిస్తున్నాను అని వ్రాయకుండా ఉంటే బాగుండేది. ప్రేమ అంటే అసంకల్పితంగా జరిగే చర్య. వీళ్ళని ప్రేమించాలి, అందువల్ల ఈ లాభాలున్నాయి అని బేరీజు వేసుకుని ప్రేమలో పడటం జరిగే పని కాదు. అప్పుడు అసలు దాన్ని ప్రేమ అని అనరు. ముందు వెనుక ఆలోచించుకొని మంచి చెడు తర్కించుకొని వివాహం చేసుకోవటం మంచి పద్ధతే. కానీ ప్రేమ విషయంలో అది అసాధ్యం. అది అనాలోచితంగా అసంకల్పితంగా జరిగిపోయేదే ప్రేమలో పడటం అని అంది దృతి. ఆమె మాటలు విన్న లీల మంచి అనుభవంతో చెప్తున్నట్లుగా ఉంది, ఇంత అవగాహన ఉంది అంటే పడే ఉంటావు అని అంది లీల. తప్పకుండా ప్రేమలో పడే ఉంటావు అని అంది. ఆ మాటలు విన్న దృతి సీరియస్గా మొహం పెట్టి, ప్రేమ మీద గొప్ప అవగాహన ఉన్నవాళ్ళు ప్రేమలో పడలేరు, అదేంటో సరిగ్గా తెలియని వాళ్ళే అందులో పడిపోతుంటారు అనేసి పక్కన నవ్వేసింది దృతి. లీలా కూడా ధృతితో జత కలిపింది. నెక్స్ట్, నవీన్కి ఉద్యోగం కావాలని నాకు చెప్తే ఏ కంపెనీలోనైనా మంచి ఉద్యోగం చేసేవాణ్ణి కదా అని అన్నాడు ప్రేమ్. అన్ బియ్యం ఏరుతున్న దృతి చిన్నగా నవ్వి, ఏం ఈ ఉద్యోగం మంచిది కాదా అని అంది. ఆ మాటలకి ప్రేమ్ మాట్లాడలేదు. ఆమె వైపు అలా చూస్తూ ఉండిపోయాడు.
మళ్ళీ ధృతినే మాట్లాడుతూ, ప్రతి కష్టంలోనూ అవకాశాన్ని చూస్తాడు ఆశావాది, ప్రతి అవకాశంలోనూ కష్టాన్ని చూస్తాడు నిరాశావాది. నవీన్ మంచి ఆశావాది అని అంది. అంకుల్ దగ్గర ఉద్యోగం చేయటం అంటే మాటలు కాదు, ఆయన ఎప్పుడు ఎలా ప్రవర్తిస్తారో తెలుసుకోవటం చాలా కష్టం. నాకు ఆయన గురించి బాగా తెలుసు కాబట్టి నెట్టుకొచ్చేస్తున్నాను. ఆయన చాలా మొండి మనిషి అని అన్నాడు రవ్వంత గర్వంగా. అందుకు దృతి మాట్లాడుతూ, తెలుసుకోవడానికి అర్థం చేసుకోవడానికి చాలా వ్యత్యాసం ఉంది ప్రేమ్. ఒక వ్యక్తి గురించి చాలా సంగతులు తెలిసినంత మాత్రాన అతనిని అర్థం చేసుకున్నట్లు కాదు అని అంది తలెత్తకుండానే. అందుకు ప్రేమ్ మాట్లాడుతూ, ఏమిటి ఆ వ్యత్యాసం? హ? లక్షలు సంపాదిస్తారు, రేపటి కోసం దాచుకోనక్కర్లేదు కూడా, తినడానికి ఎవరు లేరు కూడా. అటువంటప్పుడు ఈ పైసాకి పైసాకి లెక్కలు చూసుకోవటం పీనాస్తనం కాదా? అందులో కాస్త తేడా వస్తే అందరినీ తూర్పార పట్టడం ఎందుకు? అర్ధరాత్రి దాకా నిద్రపోకుండా లెక్కలు చూసుకోవటం, రూపాయి నష్టం వచ్చినా ఎదుట మనిషిని క్షమించలేకపోవటం, ఇదంతా తెలిసిన వారు ఆ వ్యక్తిని గురించి ఏమనుకోవాలి? పిసినారి అనా అజ్ఞాని అనా అని అన్నాడు ప్రేమ్. ఆ మాటలు విన్న దృతి, వారసత్వంగా సంక్రమించిన డబ్బు కంటే స్వయం కృషితో సంపాదించిన దాని మీదే తీపి ఎక్కువ ఉంటుంది. ధనాన్ని సంపాదించిన వాడు, అదే అందులోనూ కష్టపడి సంపాదించిన వాడు అంత తేలిగ్గా ఖర్చు పెట్టలేడు. చిరునవ్వుతో చెప్తున్న ఆమె మాటల్లో వాడి అతనికి గుచ్చుకుంది. ఆయన గురించి చాలా త్వరగా చాలా అర్థం చేసుకున్నావే అని అన్నాడు రవ్వంత శేషగా. అందుకు దృతి, అవును, మానవుని సాంఘిక జీవన విధానాలే అతని ఆలోచన విధానాన్ని నిర్ణయిస్తాయి. ఆయన చాలా కష్టపడి పైకి వచ్చారు కాబట్టి అందరూ తనలాగే కష్టపడి పైకి రావాలని కోరుకుంటారు. అయాచితంగా ఎవరికైనా ధన సహాయం చేస్తే వారికి జన్మలో ధనం విలువ తెలిసిరాదు. ధనం అవసరమైనప్పుడల్లా సహాయం కోసం ఎదురుచూస్తారు. ప్రతి మనిషి తన అవసరాల గురించి ఆలోచించినంతగా తన సామర్థ్యం గురించి కూడా ఆలోచించాలన్నదే ఆయన అభిప్రాయం కావచ్చు. నియమాలు ఉన్నప్పుడే ఆలోచించగలుగుతారు అని ఆలోచించగలుగుతారు, అది శ్రేయస్కరం కూడా అని అంది. ప్రేమ్ లేచి నిలబడి పనుంది, మళ్ళీ కలుస్తా అని వెళ్ళిపోయాడు. అతను వెళ్ళిపోయాక ధృతికి నవ్వొచ్చింది. ఏమిటి ఈ నా మనసు? ఆయన మీద కోపం వచ్చినప్పుడు మనసులో విమర్శించుకున్నా ఎవరైనా ఆయన గురించి చిన్న మాటన్నా భరించలేకపోవటం ఎందుకు అని అనుకుంటూ బియ్యం పళ్ళెం తీసుకుని వంటింట్లోకి నడిచింది. లైట్ స్విచ్ వేసింది. ఒక్కసారిగా వెలిగి ఆరిపోయింది. ఇల్లంతా చీకటి అలుముకుంది. క్యాండిల్ ఎక్కడా లేదు. ఆమె తడుముకుంటూ బయటికి వచ్చి సుబ్బరాజు సుబ్బరాజు అని పిలవసాగింది. ఏమైంది అని అంటూ సమీపంగా నవీన్ గొంతు వినిపించింది. ఆమె కరెంటు పోయి కరెంటు పోయింది, నువ్వొచ్చి ఎంతసేపు అయింది అని అడిగింది. అందుకు నవీన్ మాట్లాడుతూ, ఇప్పుడే ఆయన్ని దింపి వెళ్ళిపోదామనుకుంటూ ఉండగా నీ గొంతు వినిపించి ఇటుగా వచ్చాను అని అన్నాడు. ఇంట్లో క్యాండిల్ కూడా లేదు అని అంది. అరే, కరెంటు వాళ్ళింట్లో ఉంది, ఇక్కడ లేదు అంటే బహుశా ఫ్యూజ్ పోయి ఉంటుంది, పదా చూద్దాం అని అన్నాడు. ఆమె పక్కకి జరిగానని అనుకుంది. కానీ అతనికి సరిగ్గా అడ్డుగా వచ్చి నిలబడింది. మొహానికి బలంగా ఆమె మొహం కొట్టుకోవడంతో నవీన్కి ఒక్క నిమిషం ఏం జరిగిందో అర్థం కాలేదు. అర్థమయ్యాక అతను కదల్లేదు. ఆమె మొహాన్ని అలాగే రెండు చేతులతో బంధించి తనకి దగ్గరగా తీసుకున్నాడు. పెదవులు బిగించిన దృతి నోటి నుండి ఊ ఊ అన్న శబ్దం ఒక్కసారి వెలువడి అంతలోనే ఆగిపోయింది. అదరాలు రెండు అమనులాయి, అలరారు పర్వమే లహరులు రేపే అన్నట్లు ఆమె భాషకందని భావంతో అచేతనత్వం పొందింది. ప్రేమించిన వారికి దూరంగా ఉండటం ఎంత బాధాకరమో ఒకసారి దగ్గరయ్యి విడిపోయాక కానీ తెలియదు. నెమ్మదిగా అతని నుంచి విడివడ విడిపడ్డాక ఏమిటి నువ్వు చేసిన పని అని అంది. అది సిగ్గు కోపమో తెలియని స్థితిలో. అందుకు అతడు మాట్లాడుతూ, ముందుకు వెళ్ళలేని ప్రతిబంధకం ఎదురైనప్పుడు ఆగి అదేమిటో పరీక్షించటం నా అలవాటు అని అన్నాడు. అతను బహుశా మీసాల చాటున నవ్వు దాచుకుని ఉంటాడు. చీకటి వల్ల తెలియలేదు. జేబులోంచి అగ్గిపెట్టె తీసి ఓ పుల్ల వెలిగించి మీటర్ బోర్డు దగ్గరికి వెళ్ళి ఫ్యూజు పరీక్షించసాగాడు.
మళ్ళీ ఓ పుల్ల గీసి, నా జేబులో చిన్న బాక్స్ ఉంటుంది తీసి అని అన్నాడు. ఆమె అతని ప్యాంటు జేబులు తడిమి బాక్స్ లాంటి వస్తువు తీసి ఇచ్చింది. అతను అందులో నుంచి అతి జాగ్రత్తగా రాగి తీగ తీసి అగ్గిపెట్టె తీసుకొని ఇంకో పుల్ల వెలిగించు అని అన్నాడు. అతను వెలిగించాక అతను ఫ్యూజ్ వేశాడు. అతను బాక్స్ ఆమె చేతిలో ఉంచి నా జేబులో పెట్టు అని అన్నాడు. ఆమె అలాగే చేసింది. అతను రెండడుగులు వేసి ఆమె భుజాల్ని బిగించి పట్టుకొని మళ్ళీ ముందుకు ఎదురైంది అని అన్నాడు. వెళ్ళలేని పరిస్థితి అని అన్నాడు. దృతి ఏదో అనేలోపే పెదవులకి వెచ్చని స్పర్శ లభించింది. వాటికి అదెంతో నచ్చినట్లు ఈసారి ఆమె నోటి నుండి ఎటువంటి శబ్దాన్ని బయటికి రానియలేదు. నిమిషం తర్వాత నెమ్మదిగా వదిలిపెట్టి మంచినీళ్ళు తీసుకురా అని అన్నాడు. అగ్గిపుల్ల గీయి అని అంది చీకట్లో తడుముకుంటూ. స్విచ్ ఎక్కడుందో చూసి వెయ్యి అని తాపీగా చెప్పాడు. అది విన్న ఆమె, ఫ్యూజ్ వేసావా, మరి నన్నెందుకు ఆ బాక్స్ అనబోయి ఆగిపోయింది. ఈలోగా నవీన్ లైట్ వేసి ఆమె కళ్ళల్లోకి చూసి నవ్వాడు. అతనికి ఆ రోజు మొదటిసారిగా తెలిసింది దృతి చాలా అందంగా సిగ్గుపడుతుందని. ఆమెను చూస్తూ గుడ్ నైట్ అని చెప్పి వేగంగా వెళ్ళిపోయాడు. గుమ్మంలో నిలబడి అతను గేటు దాటే వరకు చూసి వెనుతిరిగింది దృతి. అయితే ఇదంతా బాల్కనీలో నిలబడి పైపు తాగుతున్న ఒక వ్యక్తి చూసి అతని భ్రుకుటి ముడిపడింది ఆ దృశ్యం చూసి. నెక్స్ట్, నేను ఈరోజు టిఫిన్ బాక్స్ తెచ్చుకోలేదు అని అంది లీల. అది విన్న దృతి, పర్వాలేదు షేర్ చేసుకుందాం అని చెప్పింది దృతి. అంతలో హాయ్ అంటూ వచ్చాడు ప్రేమ్. లీలా దృతి ఇద్దరూ విష్ చేశారు అతన్ని. లంచ్ టైం అనుకుంటాను, బయట చేద్దాం, వస్తారా అని అడిగాడు ప్రేమ. అందుకు దృతి ఒక్కరితోనే పిలుస్తున్నారా అని అడిగింది లీల. నో నో నో, మీరు కూడా జాయిన్ అవ్వచ్చు అని చెప్పాడు చిరునవ్వుతో. అందుకు thank you, పద దృతి అని అంది లీల వెంటనే. ఇక లీల ఒప్పుకునేసరికి ఆమెకి తప్పలేదు, లేచి అతన్ని అనుసరించింది. అలా ముగ్గురు క్రిందికి దిగి వచ్చేసరికి కారుని ఆనుకుని నిలబడి పేపరు చదువుతూ నవీన్ కనిపించాడు. అతన్ని చూడగానే దృతి ఆనందంగా అటు నడిచి, హాయ్, ఏమిటి అంత దీక్షగా చదువుతున్నా అని అంది.
అందుకు అతను ఆ మాట్లాడిన వైపు చూసి ఆమెని మిగిలిన ఇద్దరిని చూసి చిరునవ్వుతో, నిన్నటి వరకు ఎంప్లాయ్మెంట్ న్యూస్ చూసేవాడిని, మీ దయ వల్ల నాలుగు రోజుల నుంచి ఆ పేజీ చూడటం లేదు అని అన్నాడు. అందుకు ఇప్పుడు మ్యాట్రిమోనియల్ కాలం చూస్తున్నారా అని అడిగేసింది లీల. నవీన్ ఏం చెప్తాడా అని దృతి అతనికేసి చూసింది. అందుకు అతను, చూడను, అంతటి భయంకర విషయాన్ని అస్సలు పట్టించుకోను. సింపుల్గా ఈరోజు ఎన్ని హత్యలయ్యాయి, ఎంతమంది పిల్లల్ని ఎత్తుకుపోయారు, ఎన్ని చోట్ల బస్సులు రైళ్ళు తిరగబడ్డాయి లాంటి సాధారణ విషయాల్ని మాత్రమే చూసి బాధపడి అని రెండుసార్లు అనుకునే సామాన్యుణ్ణి అని అన్నాడు. అతని మాటలకి లీల, దృతి నవ్వేశారు. అయితే ప్రేమ్ అసహనంగా టైం చూసుకుంటూ పదండి అని అన్నాడు. అది విన్న నవీను, క్యారియన్ ఎక్కడికో వెళ్తున్నారనుకుంటాను అని అన్నాడు. ఆ లంచ్ చేయడానికి వెళ్తున్నాం, నువ్వు రాకూడదు అని అంది దృతి ఆప్యాయంగా. ఆ మాటలు వినగానే ప్రేమ్ అక్కడి నుండి కదిలి స్పీడ్గా వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతున్న ప్రేమ్నే చూస్తూ, నేను రాను, ఆయన ఎక్కడికో మీటింగ్కి వెళ్ళాలని అన్నారు అని అన్నాడు. దృతి, లీల ముందుకు నడిచారు ఆ మాటలు విని. కానీ ప్రేమ్ ముభావంగా మారిపోయాడు. లీల కాసేపు ఏవో జోక్స్ చెప్పింది. దృతి మాత్రమే నవ్వింది ఆ జోక్స్కి. ప్రేమ్ మాత్రం పెద్దగా ఇంట్రెస్ట్ చూపించలేదు. ఇక లీల లేచి టాయిలెట్ వైపు నడవగానే, ఏమిటి అదోలా ఉన్నారు ప్రేమ్ అని అడిగింది దృతి. అతను చెప్పాలా వద్దా అన్నట్లు ఓ నిమిషం తటపటాయించి జుట్టులోకి కొడి చేయి పోనిచ్చి రాసుకుంటూ, మరి నవీన్ మన కంపెనీలోనే డ్రైవర్ ఉద్యోగం చేయటం నీకు నిజంగా బాగుందా అని అడిగాడు. అందుకు ఆమె సుటీగా అతని వైపు చూసి, మధ్యలో నాకు బాగుండటం ఎందుకు, అతనికి ఉద్యోగం అవసరం కాబట్టి చేస్తున్నాడు అని అంది. అందుకు నవీ అందుకు ప్రేమ్ మాట్లాడుతూ, ఇందాక చూడు నువ్వు నన్ను తెగ ఇరకాటంలో పెట్టేశావు, ఎందుకంటే లంచ్కి అతన్ని నువ్వు ఇన్వైట్ చేయగానే అతను ఎక్కడ సరేనంటాడేమోనని నేను తెగ కంగారు పడ్డాను అని అన్నాడు. ధృతికి అతను చెబుతున్నది అర్థం కానట్లు అయోమయంగా అతని కేసి చూస్తూ ఉండిపోయింది. అది చూసిన ప్రేమ్, అతను వెనుకబడిన తరగతులకు చెందినవాడే అని అనుకుంటున్నాను. సో ఆ క్వాలిఫికేషన్స్తో సర్టిఫికెట్స్తో మరో చోట ట్రై చేయొచ్చు కదా అని అన్నాడు ప్రేమ్. అతని మాటలు పూర్తి చేయకుండానే ఆమె వే ఆవేశంగా, సమాజంలో బలహీనతల్ని ఉపయోగించుకొని బలపడటం గొప్ప కాదు. బలహీనంగా ఉన్న సమాజంలోని బలహీనతలు ఏమిటో తెలుసుకొని వాటిని పోగొట్టడానికి కృషి చేయటం ఉత్తమ లక్షణం. కులం వల్ల మతం వల్ల ఏదో పొందుదామనే ఉద్దేశం అతనికి లేదు. అతనికి తన స్వయం కృషి మీదే పరిపూర్ణ విశ్వాసం. అసలు నవీన్ లాంటి స్నేహితుణ్ణి పొందడం అని ఆవేశంగా అనబోతుండగా లీలా వచ్చేసింది అప్పటికే. ఇక ప్రేమోహం చాలా ఎర్రగా మారిపోయింది. ఏమిటో ఏదో చెప్తున్నా అని అంది లీల. ఆ స్నేహం గురించి అని అంది దృతి. ఓ, అదేమిటో నాకు కాస్త బోధించు అని అంది లీల. సిరి సంపదలు స్నేహితుల్ని సృష్టిస్తాయేమో కానీ దారిద్ర్యం మాత్రం స్నేహితుల్ని పరీక్షిస్తుంది. అటువంటి సమయంలోనే స్నేహం చేయడానికి నిలుపుకోవడానికి తేడా తెలిసి వచ్చేది అని అంది నవ్వుతూ. ఇక బయలుదేరదాం అంటూ ప్రేమ్ లేచి నిలబడి చెప్పాడు. నెక్స్ట్, ధర్మానందరావు గారు రెండు రోజులు వరుసగా ఆఫీ ఆఫీస్కి రాలేదు. ఇంట్లో కూడా కనిపించకపోయేసరికి ప్రేమ్ని అడిగితే అతను భుజాలెగరేసి ఆయన ఎవరితో ఏమీ చెప్పడు అని వెళ్ళిపోయాడు. సుబ్బరాజుని అడిగితే అతనికి కూడా తెలియదన్నాడు. ఇక మూడో రోజు కనుచీకటి పడుతూ ఉండగా ఆయన కారు వచ్చి ఆగింది. దృతి ఆతృతగా గుమ్మంలోకి వచ్చి నిలబడింది. నవీన్, నువ్వు కూడా చాలా అలసిపోయినట్లు కనిపిస్తున్నావు, రేపు డ్యూటీకి రాకు అని చెప్పి చకచకా ఇంట్లోకి వెళ్ళిపోయారు. అతను కూడా సరే అని వెనుతిరిగి వెళ్ళిపోయాడు. అతను వెళ్ళిపోవటం చూసి ఆమె గట్టిగా చప్పట్లు కొట్టి పిలిచింది. అతను వెనక్కి తిరగలేదు. ఆమె కాసేపు సందేహించి చివరికి ఆయన దగ్గరికి వెళ్ళి పలకరించడానికి నిశ్చయించుకుంది. ఆమె వెళ్ళేసరికి ఆయన స్నానం చేసి నైట్ డ్రెస్లోకి మారినట్లు ఉన్నారు. వాలు కుర్చీలో పడుకొని పైప్ తాగుతున్నారు. ఆమె సమీపంగా వెళ్ళి నిలబడింది.
ఆయన వైపు ఆయన ఆమె వైపు చూడలేదు. వచ్చినంత నిశ్శబ్దంగానూ వెనుతిరిగింది. రెండు అడుగులు వేసేసరికి దృతి వెళ్ళిపోతున్నావే అని అన్నారు. ఆయన తనని గమనించారని తెలియగానే ఆమె ఆశ్చర్యంగా చూస్తూ దగ్గరకొచ్చి ఏదో ఆలోచిస్తున్నారు కదా అని అని అంది. ఆలోచన అనేది అంతం లేనిది. ఒకదానిలో నుంచి ఒకదానిలోకి గొలుసులుగా సాగుతూ మనసుని ప్రశాంతంగా ఉండనివ్వదు. కానీ ఆ ఆలోచనలు ఆగిపోతే మనిషి జీవితానికి ఫుల్ స్టాప్ పెట్టినట్లే. అందుకే కామా మాత్రమే పెట్టి కాసేపు ఆపుతూ ఉండాలి అని అన్నారు. అందుకు ఆమె చిరునవ్వు నవ్వి, రెండు రోజుల నుంచి కనిపించలేదు, ఒంట్లో బాగుందా అని అడిగింది. ఆమె అడిగిన దానికి ఆయన జవాబు చెప్పలేదు. కానీ కూర్చో అని అన్నారు. ఆమె కూర్చొని ఏదో చెప్తారని చూడసాగింది. ఒకసారి మోసపోతే మోసం చేసిన వాడి తప్పు, మళ్ళీ మళ్ళీ మోసపోతే మన తప్పే కదా, కాదంటావా అని అడిగారు ఆయన. అవును అని అంది వెంటనే. మరి ఈ మనుషులు ఎందుకు మళ్ళీ మళ్ళీ మోసపోవడానికే మొగ్గు చూపిస్తారు అని అన్నాడు. ఆయన ఏం చెప్తున్నాడో అర్థం కాక మధ్యలో ప్రశ్నించడం ఇష్టం లేక అలాగే ఉండిపోయింది దృతి.